మీరు అబ్సల్యూట్గా ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి. ఇప్పుడు మీరు అమలు చేయలేని పథకాలన్నీ అప్పుడు ఐదు సంవత్సరాలు ఆయన అసలు నిరాకంటంగా అమలు జరిపాడు. అసలు ఏ పథకం కూడా మీరు ఇప్పుడు చేయలేనంటున్న పథకాలు అతను ముఖ్యమంత్రి దిగిపోయేంత వరకు అతను నడిపించాడు. అంటే మీరు అడ్మినిస్ట్రేటరా లేకపోతే జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేటరా? మీకన్నా పేదల సంక్షేమ పథకాలు ఇవ్వడంలో జగన్ అగ్రభాగాన్ని ఉన్నాడని నిస్సందేహంగా మటుకు కనపడుతుంది. మీరు వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలల్లో ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. స్కాలర్షిప్లు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, అంగన్వాడీకి ఏం చేయలేదు, తర్వాత ఆశా వర్కర్కి ఏం చేయలేదు, తర్వాత మీరు ఇస్తారన్న సూపర్ సిక్స్ హామీలు, ఉచిత బస్సు, అన్నీ ఎవ్రీథింగ్, తల్లి వందనం, అప్పుడు దాకా నడుస్తున్న తల్లి పెన్షన్లు, అంటే I mean eighteen to fifty years లేడీస్కి మీరు ప్రతి నెల పదిహేను వందలు ఇస్తా అన్నారు, అది లేదు. పది సంవత్సరం పదిహేను వందలు ఇస్తా అన్నారు, అది లేదు. ఎవ్రీథింగ్ అసలు ఒక్క పథకం కూడా ఇవ్వలేని అసమర్థ చేతకాని ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచి నిలిచి నిలిచిపోతున్నారు. ఇంత అసమర్థ ముఖ్యమంత్రిని ఇప్పటి వరకు మేము చూడలేదు. అంటే హామీలు ఇచ్చేసి నెగ్గేసిన తర్వాత ఎగ్గొట్టేద్దాం, ఎదవ ఆలోచన కదా, ఎంత మోసగారితనం. It's cheating, cheating of the public. ఈ చీటింగ్ ఆఫ్ the public కింద మిమ్మల్ని కేసు కూడా పెట్టచ్చు ఫోర్ ట్వంటీ కింద. అంత దారుణమైన చీటింగ్, ప్రజల్ని ఓట్లు వేయించుకుని మోసం చేయడం అంటే it's public cheating.